ఓకే మిత్రులందరికీ నమస్కారం. మనం ఇంటర్లాకింగ్ బ్రిక్స్ తోటి మూడంతస్తుల బిల్డింగ్ నిర్మించడం జరుగుతూ ఉన్నది. మనం ప్రస్తుతం కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం జమ్మికుంట లోకల్లో అన్నపూర్ణ థియేటర్ వెనకాల ఉన్నాము. ఈ మెయిన్ రోడ్డు ఫ్లైఓవర్ నుండి ఆరవ ఇల్లు. ఈ లోకల్లో మిత్రులు ఒకసారి వచ్చి చూడండి. ఇంటర్లాకింగ్ బ్రిక్స్ తోటి మూడంతస్తుల బిల్డింగ్ నిర్మించడం ఎట్లా అన్నది, ఏ విధంగా ఉంటుంది అన్నది మీకు అంతా లైవ్లో చూపిస్తా. మీకు ఏ డౌట్లు ఉన్నా మీరు ముందుగా వచ్చి లైవ్లో చూడండి. లైవ్లో చూస్తే మీకు డౌట్లన్నీ క్లియర్ అవుతాయి. ఈ ముందుగా మనం ఈ బ్రిక్స్ ఎట్లా ఉంటుంది, ఏం సైజెస్ ఉంటాయి అన్నది చూద్దాం. ఇది బ్రిక్, ఇంటర్లాకింగ్ బ్రిక్స్. ఇది వెడల్పు ఆరు, ఎత్తు ఆరు, పొడుగా వచ్చేసి పన్నెండు ఇంచులు ఉంటుంది. ఇటు ఫిమేలు, ఇటు మేలు, ఇటు మేలు, ఇటు ఫిమేల్. ఈ గోడ కడితే ఈ విధంగా ఉంటుంది. ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ తోటి నిర్మించే ఇంటికి ఇసుక సిమెంట్ అనేది చాలా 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 తక్కువ అవసరం. ఫస్ట్ కట్ వాడడం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ తర్వాత లెంటర్ వేసుకున్న దగ్గర యూజ్ చేస్తాం. మిగతా ఎక్కడ కానీ ఇసుక కానీ సిమెంట్ కానీ మనం వాడం. ఈ మూడంతస్తుల బిల్డింగ్ ఏ విధంగా ఉన్నదో మొత్తం మనం చూద్దాం. ఈ మూడంతస్తుల బిల్డింగ్ ఈ లిఫ్ట్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఇది లిఫ్ట్ కోసం కట్టిన బాబు. ఇది బ్రిక్స్ ఉపయోగించి నిర్మించడం ద్వారా ఇసుక సిమెంట్ అనేది మనకు ఆదా అవుతుంది. అలాగే లేబర్ ఛార్జెస్ కూడా ఆదా అవుతాయి. చాలామందికి డౌట్ ఏంటంటే వీటికి ఎలక్ట్రీషియన్ వర్క్ కానీ ప్లంబింగ్ వర్క్ కానీ ఎలా అని డౌట్ ఉంటుంది. వాళ్ళకి ఎలాంటి డౌట్స్ అవసరం లేదు. మామూలు గోడకి ఏ విధంగా చేసుకుంటామో ఈ మన ఇంటర్లాకింగ్ బ్రిక్స్ కూడా అదే విధంగా చేసుకోవచ్చు. మరొక విషయం, ఓకే, మనం గోడలకు ఈ బ్రిక్స్ పెట్టి కట్టిన తర్వాత పుట్టి అనేది వాడడం జరిగేది. ఆ పుట్టి వేస్తే కేవలం అది ఒక గోరు మందంతో ఉండేది. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత ఆ గోడలకు క్రాక్స్ వస్తాయి. కావాలంటే మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ పుట్టి పెట్టిన ఇంట్లను మీరు అబ్జర్వ్ చేయండి. గోడలకు ప్లాస్టింగ్ చేసి పుట్టి పెడితే అది ఒక వన్ ఇయర్ కానీ టూ ఇయర్స్ కానీ క్రాక్స్ రావడం జరుగుతూ ఉన్నది. కావాలంటే మీ ఫ్రెండ్ సర్కిల్లో కట్టినటువంటి ఇండ్లను పోయి మీరు లైవ్లో చూడండి. చూసిన తర్వాత మేము చెప్పే అడ్రస్లల్లో వచ్చి మీరు చూడండి.
ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ తోటి కట్టడం ద్వారా ఎక్కడ మనం ఇసుక సిమెంట్ వాడం. అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జనరేషన్లో ఇసుక సిమెంటు లేకుండా ప్లాస్టింగ్ చేయొచ్చు. అది ఏ విధంగా అంటే జిప్సం ప్లాస్టింగ్. ఈ విధంగా జిప్సం ప్లాస్టింగ్ ఉంటుంది. దీని ద్వారా ఇసుక, సిమెంటు మరియు హెల్పర్ల సాయం, మేస్త్రీల సాయం అవసరం లేదు. డైరెక్ట్గా ఇది వేసుకుంటే సరిపోతుంది. ఇది లైఫ్ టైం వారంటీ. చాలా గట్టిగా ఉంటుంది, కూల్ ఉంటుంది. ఇది గ్లాస్ ఫినిష్ ఉంటుంది. ఈ జిప్సం ప్లాస్టింగ్ కనుక చేస్తే ఇగో ఈ విధంగా వర్క్ ఉంటుంది. ఇది స్కిల్ లేబర్స్, అంటే దీనిపైన అవగాహన ఉండి ఇందులో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు వర్కర్లు మాత్రమే చేయగలుగుతారు. ఇది చాలా స్మూత్గా ఉంటుంది. ప్లాస్టింగ్ చేయకముందు సెల్ఫ్లు ఇగో ఈ విధంగా ఉంటాయి. ఇలా సెల్ఫ్లు మొత్తం మీకు ఇలా ఉన్న సెల్ఫ్లు ఈ జిప్సం ప్లాస్టింగ్ చేస్తే ఇగో ఈ విధంగా చాలా చాలా స్మూత్గా ఉంటుంది. దీనికి పగుళ్ళు అనేటివి రావు అసలే. మళ్ళీ కలర్ కూడా ఇప్పుడు ఏ కలర్ వేసినా కానీ చాలా కాస్ట్ ఉన్నది కలర్లకు. ఒక్కొక్క లీటర్కు వెయ్యి రూపాయలు, రెండు వేలు, ఐదు వేలు రాయలు అయితే ఇంకా చాలా కాస్ట్ ఉన్నాయి. వీటికి గట్టిగా మాట్లాడదంటే కలర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇలా వైట్గా చాలా బాగుంటుంది. ఒకవేళ కలర్ వేసుకుందామంటే ఒక లీటర్ కలర్ అవసరం ఉన్న కాడ జస్ట్ ఒక పావు లీటర్ అయితే ఈ గోడ మొత్తం అయిపోతుంది. ఇందాక మనం అక్కడ ప్లాస్టింగ్ చేయని బాపతి సెల్ఫ్లు చూసాం కదా, ఇగో ప్లాస్టింగ్ చేసిన తర్వాత ఈ విధంగా ఇట్లా కోర్తో సహా చాలా నీట్గా స్మూత్గా ఉంటాయి. ఇది మొత్తం గ్లాస్ ఫినిష్, చాలా బాగుంటుంది. ఈ జమ్మికుంట, ఇప్పుడు ఈ జమ్మికుంట అనేది వరంగల్ కానీ కరీంనగర్ కానీ మంచిర్యాల ఈ మూడు జిల్లాలకు జమ్మికుంట అనేది మిడిల్లో ఉంటుంది. ఏదైనా పని మీద మీరు ఇటు వచ్చినప్పుడు ఇల్లు కట్టుకునే వాళ్ళు ఒక్కసారి వచ్చి లైవ్లో చూడండి, ఈ జిప్సం ప్లాస్టింగ్ అనేది ఎంత బాగుంది, ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ అనేది ఎంత బాగుంది అనేది మీరు డైరెక్ట్ ఈ మూడు అంతస్తుల బిల్డింగ్ ఈ ఓనర్ గారినే కనుక్కోండి, దానికి దీనికి తేడా ఏందన్నది మీకు తెలిసిపోతుంది. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఈ ఈ ఇంటి ఓనరు ఒకప్పుడు మేస్త్రి, ఆయన ఒక దాదాపుగా ఈ జిప్సం ప్లాస్టింగ్ చాలా స్మూత్ అంటే చాలా స్మూత్గా ఉంటుంది. ఇందులో మీకు కెమెరాలో కనిపిస్తుంది కావచ్చు ఎంత స్మూత్గా ఉందో ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీరు లైవ్లో వచ్చి ఒకసారి ఇట్లా పట్టుకొని ఎక్స్పీరియన్స్ చేయండి, ఇది ఎంత స్మూత్ ఉన్నది అనేది మీకు అర్థమవుతుంది. ఈ జిప్సం ప్లాస్టింగ్ వల్ల ఇసుక, సిమెంటు మరియు వాటర్ క్యూరింగ్, అన్నిటికంటే ముఖ్యం టైం సేఫ్, ఇవన్నీ మీకు ఆదా. లేబర్ ఖర్చు తక్కువ అవుతుంది, మేస్త్రీల ఖర్చు తక్కువ అవుతుంది. ఇది కనుక చేయించుకుంటే ఇల్లు కూడా చాలా లుకింగ్గా ఉంటుంది, కలర్ కూడా చాలా తక్కువ అవసరం పడుతుంది. మిగతాదంతా చూద్దాం. ఇది మూడు అంతస్తుల బిల్డింగ్. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం, సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం. ఇది మొత్తం ఇంటర్లాకింగ్, ఇది డూప్లెక్స్. ఇంకా వర్క్ ప్రస్తుతం కంప్లీట్ కాలేదు, ప్రస్తుతం ఇది వర్కింగ్లో ఉన్నది.
ఇది సెకండ్ ఫ్లోరు. ఇది మన ఇంటర్లాకింగ్ బ్రిక్స్. అయితే కొంతమందికి బయట చుట్టూ తొమ్మిది ఇంచులు పెట్టాలి కదా అని అంటున్నారు. తొమ్మిది ఇంచులది అవసరం లేదు, మనం ఆరు ఇంచులదే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఐదు అంతస్తుల వరకు కట్టడం జరుగుతూ ఉన్నది. ఇది జమ్మికుంట లోకల్ కరీంనగర్ జిల్లా. ఇక్కడ మనం ప్రస్తుతం మూడు అంతస్తుల బిల్డింగ్లు నిర్మించడం జరుగుతూ ఉన్నది. సంగారెడ్డి, పటాన్చెరు ఆ ఏరియాలలో మనం ఐదు అంతస్తులు నిర్మించడం జరుగుతుంది. ఇంకా అవతల సైడు మనం గెస్ట్ హౌజులు, వీకెండ్ హౌజెస్ కూడా నిర్మించడం జరుగుతూ ఉన్నది. ఇగో ఈ విధంగా ఈ జిప్సం పెడితే ఇట్లా ఉంటుంది. ఇది ఇక్కడ వరకు పెట్టారు, ఇంకా మిగతాది పెడతారు. ఇక ఎంత స్మూత్ ఉందో చూడండి. ఇది సెకండ్ ఫ్లోరు. ఈ విధంగా కనబడతాయి మన ఈ జిప్సం పెడితే ఇగో ఈ విధంగా ఇక్కడికి ఇక్కడికి ఎంత తేడా ఉందో చూడండి. అలాగే వీటికి ఎలక్ట్రీషియన్ వర్క్ మరియు ప్లంబింగ్ వర్క్ సింపుల్, పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వర్షం పడితే లోపలికి వాటర్ వస్తాయి, ఇవన్నీ నమ్మకండి, అదంతా ఫేకు. ఇంకా మిగతా ప్రస్తుతం మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం. ఈ ఇంటర్లాక్ ఇక్కడ చూపించి అటు చూపించండి, కిందికి పెట్టి థర్డ్ ఫ్లోర్కి వెళ్దాం. ఈ జిప్సం ప్లాస్టింగ్ వాడడం ద్వారా మనకు ఇసుక, సిమెంటు, లేబరు మరియు వాటర్ క్యూరింగ్ ఇవన్నీ సేఫ్ అవుతాయి. వీటికి అయ్యే ఖర్చుల సగం ఖర్చు పెట్టుకుంటేనే మనకి జిప్సం ప్లాస్టింగ్ అనేది అయిపోతుంది. మరియు చాలా నీట్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది, వర్క్ అనేది చాలా తొందర అయిపోతుంది. ఇప్పుడు ఈ జిప్సం ప్లాస్టింగ్ అంటే ఏంటిదని మీకు డౌట్ రావచ్చు. ఒకప్పుడు మన తెలంగాణ ప్రాంతంలో కనుక చూస్తే గడీలు అనేటివి ఉంటాయి, ఎందుకంటే దొర గడీలు అని అంటారు కదా, అవి చూడండి, వాటికి డంగు సున్నం అనేది వాడడం జరుగుతుంది. అవి ఇప్పటికి కూడా కొన్ని ప్లేస్లలో ఉన్నాయి, అవి గడీలు కట్టినాయి, అవి ఇంతవరకు చెక్కు చెదరలేదు. ఆ దాన్ని డంగు సున్నంతో నిర్మించడం జరిగింది. ఇప్పుడు ఆ డంగు సున్నం ప్లేస్లోనే ఈ జిప్సం పుట్టి అనేది, జిప్సం ప్లాస్టింగ్ అనేది వచ్చింది. ఆ డంగు సున్నం అయితే ఏ విధంగా స్మూత్గా కూల్గా ఉంటుందో ఈ జిప్సం ప్లాస్టింగ్ ద్వారా కూడా అంతే స్మూత్, అంతే బాగా ఉంటుంది. అలాగే ఇది కూల్గా ఉంటుంది. బయట టెంపరేచర్కు లోపల టెంపరేచర్కు చాలా తక్కువ ఉంటుంది, చాలా కూల్గా ఉంటుంది. మీరు ఈ జిప్సం ప్లాస్టింగ్ చేసిన దగ్గరికి వెళ్ళి, అంటే ఇక్కడనే కాకుండా ఈ మీ చుట్టూ పరిసర ప్రాంతాలలో ఉండే వెళ్ళి ఒకసారి ఇట్లా చేతితోటి ప్రెస్ చేసి చూడండి. అదే ఇంకా వేరే సిమెంట్ తోటి ప్లాస్టింగ్ చేసిన దాన్ని కూడా సేమ్ ఇట్లనే పట్టుకొని చూడండి, అది ఎంత హీట్గా ఉంది, ఇది ఎంత కూల్గా ఉంది అన్నది మీకు అర్థమవుతుంది. అప్పుడు మీకే తెలిసిపోతుంది దీనికి దానికి గల తేడాలు ఏంటిది అన్నది.
దీని ద్వారా మీకు టైం సేఫ్, ఇసుక సేఫ్, ప్లాస్టింగ్ సేఫ్, మేస్త్రీల ఖర్చు ఇవన్నీ. వీటికి స్కిల్ లేబర్స్ కావాలి, అంటే ఆల్రెడీ ట్రైనింగ్ పొందిన వాళ్ళు అయితేనే ఈ వర్క్ చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు మమ్మల్ని సంప్రదించండి. మా నెంబర్ మా నెంబరు మేము ఇంకా డీలర్షిప్స్ కూడా ఇద్దాం అనుకుంటున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ తెలంగాణ పరిసర ప్రాంత జిల్లాల వారీగా మనం డిస్ట్రిబ్యూటర్లకు ఇది ఇద్దాం అనుకుంటున్నాం డీలర్షిప్. మిగతా డీటెయిల్స్ ఇప్పుడు మా బ్రదరు సివిల్ ఇంజనీర్ గారు మీకు చెప్పడం జరుగుతుంది. ఈ జిప్సం ప్లాస్టింగ్ చేస్తే చాలా స్మూత్, క్లారిటీగా ఉంటుంది. ఈ ఎలక్ట్రీషియన్ వర్కు, ప్లంబింగ్ వర్కు చాలా సింపుల్. జిప్సం ప్లాస్టింగ్ చేయకముందు ఇగో ఈ విధంగా ఉంటుంది. జిప్సం ప్లాస్టింగ్ చేసిన తర్వాత ఇది వన్ ఇంచ్ మందంతో చాలా నీట్గా ఉంటుంది. ఈ జిప్సం ప్లాస్టింగ్కు సంబంధించింది తెలంగాణ ప్రాంతంలో ఎక్కడికి మీకు డీలర్షిప్స్ కావాలనుకున్నా మమ్మల్ని సంప్రదించండి. మా number
Eight double zero eight double three two five three six.
మరొకసారి number,
Eight double zero eight double three two five three six.
ఈ నెంబర్ను సంప్రదిస్తే మా వాళ్ళు మీ ఇంటిని చూసి దానికి సంబంధించిన ఎంత ఖర్చు అవుతుందో చెప్తారు. ఇది ప్రస్తుతం మనం థర్డ్ ఫ్లోర్లో ఉన్నాం. ఇంటర్లాకింగ్ బ్రిక్స్ ఉపయోగించి బాత్రూంలో ఇట్లా నిర్మిస్తే లోపల టైల్స్ సింపుల్గా వేసుకోవచ్చు, దానికి ఎలాంటి ఇబ్బంది అవసరం లేదు. అలాగే ప్లంబింగ్ వర్క్. ఈ థర్డ్ ఫ్లోర్లో ఉన్నాం మనం. అన్నపూర్ణ టాకీస్ వెనకాల ఇది. అలాగే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ కానీ మిషనరీలు కానీ అవసరం ఉన్న మిత్రులు మమ్మల్ని సంప్రదించండి. మా number nine zero one four zero four two five two five. ఈ వర్క్ కూడా మా వాళ్ళే మొత్తం మెటీరియల్తో సహా వర్కర్స్ వచ్చి చేయడం జరుగుతుంది. ఇది రాయల్ వైట్, ఈ జిప్సం బ్యాగులు ఈ విధంగా చాలా నీట్గా ఉంటుంది. సొంత ఇంటి కోసం కలగనేవారు, కాస్త మార్కెట్లో ఉన్నదానికంటే తక్కువ ఖర్చుతోటి ఇల్లు నిర్మించుకోవాలనుకునే వాళ్ళు తప్పక మా వీడియోలను చూడండి, అలాగే సంప్రదించండి. ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ తోటి వాటిని అయితే కొంతమంది అంటారు పిల్లర్ సైజు తొమ్మిది ఇంచులు ఉంటుంది కదా అంటారు. మనం పెట్టేది ఆరు ఇంచుల బ్రిక్. ఇంకా ఈ విధంగా మూడు ఇంచులు అనేది ప్లేస్ మిగులుతుంది. ఈ మిగిలిన ప్లేస్లో మనం ఈ విధంగా సెల్ఫ్లను డిజైన్ చేయడం జరుగుతుంది.
ఇది అన్నపూర్ణ థియేటరు జమ్మికుంట. ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ మరియు ఈ మిషనరీలు కావాల్సిన మిత్రులు సంప్రదించండి. దయచేసి టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి.
बन गया बन गया अपना।
पानी ना छोड़ रहे।
మీకైతే రాను కదా ఇప్పుడు. ఏ పని చేస్తానని
ఎలక్ట్రీషియన్ వర్క్.
तसला मग खाना के साथ तसला मग।
ఈ బ్రిక్స్ మరియు జిప్సమ్ ప్లాస్టింగ్ దానికోసం కావాల్సిన మిత్రులు మమ్మల్ని సంప్రదించండి. Thank you.